నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
కర్నూలు జిల్లా తుగ్గలిలో ఆయుర్వేద ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణానికి పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ భూమి పూజ చేశారు. ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్లో గ్రామస్తులు తమ సమస్యలను వినతి పత్రాల రూపంలో ఎమ్మెల్యేకు అందించారు. అలాగే మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమాన్ని ప్రారంభించి ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఓం ఆగమార్థం తు దేవానాం గమనార్థం ద్రక్షాం కుర్యాత్ ఘంటారం వక్ష్య దేవతాక్వానలాంఛనం. ఘంటామూలే తథా దేవి గణోర్ధ్వేచరమూలకే. ఓం ఓం శతమానం భవతి బ్రాహ్మణోశ్యాం సమాసీత్ బాహురాజతః గురు తస్యైశ్వరః పద్భ్యాగం రాత్రోజాయత చంద్రమా చక్షుసూర్యోజాయత ముఖాదంతరిక్షాగ్నిశ్చ ప్రాణద్భాజనజాయత నాభ్య ఆసీదంతరిక్షం త్రేష్ణోర్ధసంతతాం పద్భ్యాం లోకాన్ కల్పయన్నాం పుష్పాయ చ పుష్పని బృహస్పతి తతో స్థానో ముంచంతగుం సహ. ఓం యః ఫలనీర్యా ఫలా పుష్పాయ చ పుష్పని బృహస్పతి తతో స్థానో ముంచంతగుం సహ. ఓం యః ఫలనీర్యా ఫలా పుష్పాయ చ పుష్పని బృహస్పతి తతో స్థానో ముంచంతగుం సహ. ఓం యః ఫలనీర్యా ఫలా పుష్పాయ చ పుష్పనః స్వస్థే మానుషేభ్యః ఊర్ధ్వం దగాదుభేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే.
అంటే ఈ ప్రాంతంలో మరి నాయకత్వం వహించేటువంటి వాళ్ళు కూడా నిజాయితీగా పనిచేస్తూ పేదవాళ్ళ కోసం, ప్రజల కోసం అహర్నిశలు కష్టపడి అంకిత భావంతో పనిచేయడం వల్లే మరి ఆ క్రెడిబిలిటీ మాకు దక్కిందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఈ సందర్భంగా మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు మన ప్రియతమ శాసనసభ్యులు కె శ్యాంబాబు గారు ఒక వినూత్నమైనటువంటి పద్ధతిలో మన ఇంటికి మన ఎమ్మెల్యే, మీ ఇంటికి మీ ఎమ్మెల్యే అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈరోజే మన తుగ్గలి గ్రామంలో స్టార్ట్ చేయడం నిజంగా మనకు గర్వకారణంగా ఉందని సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను.
అందరికి అందరు కూడా నమస్కారాలు చెప్తూ, మరి ఈరోజు మీరు నాకు ఏదన్నా సమస్యలు ఉన్నా, మన ఊర్లో రోడ్డు లేకపోయినా కానీ, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉన్నా కానీ, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా కానీ మీరు నాకు రాసిచ్చి దాంట్లో మీ ఆధార్ నంబర్ పెట్టి ఇస్తే మాకు చంద్రబాబు నాయుడు గారు ఒక పోర్టల్ ఇచ్చారు. ఆ పోర్టల్లో మేము ఎక్కియడం జరుగుతుంది. డైరెక్ట్ సీఎం గారి దృష్టికి మనం మన సమస్యలు తీసుకోపోయినట్ల ఒక అవకాశం మనకి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా మన ఊర్లోది సమస్యలు ఏమన్నా గుర్తుకొచ్చినా కానీ ఏమొస్తుంది, సీఎం గారి కాడ నుంచి కలెక్టర్కి వస్తుంది, కలెక్టర్ గారి నుంచి ఇక్కడ ఉన్న అధికారులకు రావడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా మన పాతకాలం మనం ఎలా పనులు చేసేటోళ్ళము, ఎమ్మెల్యే కాడికి పోయి మనం ఏమన్నా అడిగితే మీరు నాకు రోడ్డు కావాలా, మా ఊరికి మా సందుకి రోడ్డు కావాలా.